లక్ష్మీదేవి చల్లని చూపు ఇంట్లో ఈ 4 చిత్రాలు ఉంటే మీ సంపద రెట్టింపు అవుతుంది. భారతీయులు వాస్తుకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా ఇంటి నిర్మాణం విషయంలో వాస్తును భారతీయులు ఫాలో అవుతారు. ఆగ్నేయం, నైరుతి, ఈశాన్యం, వాయవ్యం మూలల్లో ఏం ఉండాలి, ఏం ఉండకూడదంటూ ఖచ్చితంగా ఉంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో సానుకూల శక్తిని పెంచడానికి, సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలగడానికి కొన్ని నిర్దిష్ట చిత్రాలను ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. ఈ చిత్రాలు ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా మార్చడంతో పాటు ఆర్థిక స్థిరత్వం మరియు శాంతిని తెస్తాయని నమ్ముతారు. ఇంట్లో ఉంచడానికి వాస్తు శాస్త్రం సిఫారసు చేసే 4 చిత్రాల గురించి తెలుసుకుందాం. శ్రీలక్ష్మీదేవి చిత్రం. ధన దేవత అయిన శ్రీలక్ష్మీ చిత్రాన్ని ఇంట్లో ఉంచడం వల్ల ఆర్థిక సమృద్ధి మరియు ఐశ్వర్యం లభిస్తుందని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఈ చిత్రాన్ని ఈశాన్య దిశలో లేదా పూజా గదిలో ఉంచడం శుభప్రదం. లక్ష్మీదేవి చిత్రం సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది మరియు ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. గణేష్ చిత్రం. విఘ్నేశ్వరుడైన గణపతి చిత్రాన్ని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర లేదా ఈశాన్య దిశలో ఉంచడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయని, విజయం సాధించవచ్చని నమ్ముతారు. గణేశుడు శుభకార్యాలకు అధిపతి కాబట్టి ఆయన చిత్రం ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. ప్రకృతి దృశ్యాల చిత్రం. పచ్చని చెట్లు, పుష్పాలు లేదా ప్రవహించే నదుల వంటి ప్రకృతి దృశ్యాల చిత్రాలు ఇంట్లో శాంతి మరియు సమృద్ధిని తెస్తాయి. ఈ చిత్రాలను గది యొక్క తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచడం మంచిది. అయితే ఎడారి లేదా శిథిలమైన ప్రదేశాల చిత్రాలను నివారించాలి, ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. పక్షుల లేదా జంతువుల చిత్రం. జంటగా ఉన్న పక్షులు లేదా గుర్రాల వంటి జంతువుల చిత్రాలు ఇంట్లో సంతోషాన్ని మరియు సామరస్యాన్ని తెస్తాయి. ఈ చిత్రాలను లివింగ్ రూమ్ లేదా బెడ్రూమ్లో ఉంచడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయని వాస్తు శాస్త్రం సూచిస్తుంది. వాస్తు చిట్కా: చిత్రాలను ఉంచేటప్పుడు అవి శుభ్రంగా మరియు చక్కగా ఉండేలా చూసుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో సానుకూల శక్తిని నిలిపి ఉంచడానికి చిత్రాలను సరైన దిశలో మరియు సరైన స్థలంలో ఉంచడం చాలా ముఖ్యం. ఈ చిత్రాలను ఇంట్లో ఉంచడం వల్ల సానుకూల శక్తి పెరిగి కుటుంబంలో సంతోషం, శాంతి, శ్రేయస్సు నెలకొంటాయని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.